నాలుగవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తలుల కార్యముల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాము. పౌలు, ఇందెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరేలా? నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పాను. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీ అందరికీ కూడా శుభములు. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని ఈ పరిశుద్ధ దినమందు వేకువజామున మనము ధ్యానించే అవకాశాన్ని ప్రభు మనకిస్తూ ఉన్నారు. ప్రియులారా, పౌలు భక్తుని జీవితంలో ఎంతో గొప్ప విధేయత మనము ఈ వచనము ద్వారా కనుగొంటూ ఉంటాము. ముఖ్యంగా పౌలు తన జీవిత ప్రయాణంలో చివరి దశకు వచ్చే సమయానికి అనేక పర్యాయములు తాను పొందబోయే శ్రమను గురించి ప్రవచనాత్మకమైనటువంటి సందేశాలను అందుకుంటూనే ఉన్నాడు. మాసిదోనియాలో ఉండగా ఇరవయవ అధ్యాయము ఆ కొన్ని వచనాలు గమనించినప్పుడు తాను ఏ రీతిగా యెరూషలేములో శ్రమ పొందవలసి ఉన్నదో తెలియచేయబడినటువంటి మాటలు జ్ఞాపకం చేశాడు. అలాగే ఇరవై ఒకటవ అధ్యాయంలో తూరు అనేటువంటి ప్రాంతానికి వచ్చినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి శిష్యుల ద్వారా వారితో పంచుకొని ఉన్నాడు. ఆత్మ ద్వారా తనకు సిద్ధపరచబడినటువంటి ప్రతి పరిస్థితిని గురించి కూడా. ఇప్పుడు కైసరయలో కూడా మనం చదువుకున్న వచనం బట్టి అగబు అనేటువంటి ఒక ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నాడు. యెరూషలేములోని యూదులు ఈ నడికట్టుగల మనుష్యుని ఇలాగు బంధించి అన్యజనుల చేతికి అప్పగిస్తారు అని ఆ ప్రవచనం యొక్క ముఖ్యమైన ఉపదేశము. ప్రియులరా, ఇన్ని రీతులుగా పౌలు తాను పొందబోతున్నటువంటి శ్రమలను గురించి దేవుని యొక్క వాక్కు ఆయనకు బయలుపరచబడుతూ ఉన్న చాలా మొండిగా యెరూషలేమునకు వెళ్ళటానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడా అని అంటే కానే కాదు అని చెప్పొచ్చు. ఎందుకంటే దేవుని వాక్యాన్ని చూస్తే ఇరవయ్యవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను అని అన్నాడు. అంటే పౌలు యొక్క ప్రయాణము దేవుని ఆత్మ స్వాధీనానికి అప్పగించుకొని ఉన్నాడు. ఆత్మచేత నడిపించబడుతున్న దైవజనునిగా పౌలు గారిని ఈ భాగంలో చూస్తూ ఉన్నాము. అంటే తన జీవితంలో తన పరిచర్య యొక్క ముగింపు సమయంలో అనేకమైన శ్రమలు యెరూషలేములో తనకు కనిపెట్టుకొని ఉన్నాయి అని పదే పదే దేవుని ఆత్మ ద్వారా బయలుపరచబడుతున్నప్పటికీ కూడా సంపూర్ణంగా దేవుని ఆత్మ చేతులకు అప్పగించుకొని ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఇక్కడ చదువుకున్న వచనంలో ఆయన అంటారు, నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకును మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధంగా ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ వచనాన్ని, ఈ మాటలు మనం గమనిస్తున్నప్పుడు ఒకసారి ఆలోచన చేయండి. మనకు ముందున్న కాలములో శ్రమలుంటాయి అని తెలిస్తే జాగ్రత్త పడమా? వెళ్ళే మార్గములో శోధన ఉంది అని తెలిస్తే మార్గాన్ని మార్చుకోమా? చూస్తూ చూస్తూ శ్రమలకు మన జీవితాన్ని అప్పగించుకుంటామా? కానీ ఇక్కడ పౌలు గారిని చూస్తే శ్రమకు మాత్రమే కాదు, అవసరమైతే మరణానికి కూడా యేసయ్య కొరకు తాను సిద్ధంగా ఉన్నట్లు తెలియచేస్తూ ఉన్నాడు. నిజంగా ప్రభు కొరకు ఇంత వెల చెల్లించడానికి పౌలు గారిని ప్రేరేపించింది ఏమైందంటారు? దేవుని కొరకు తన జీవితాన్ని ధారపోయడానికి ఎంతగా సిద్ధపడిపోతున్నాడు అనంటే పౌలు గారి జీవితంలో ప్రభు ద్వారా తాను అనుభవించిన కృప అది ఎంత ఉన్నతమైనదో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. స్నేహితులారా, దేవుడు మన కొరకు ఏదైనా చెయ్యాలి అని మనం ఆశపడుతూ ఉంటాము. కానీ దేవుని కొరకు మనము ఒక్కటైనా చేయడానికి మనసు పెట్టుకోవడం లేదు, మనస్ఫూర్తిగా చేయడానికి ప్రయత్నం చేయడం లేదు. మరి ఇంత గొప్ప విధేయత పౌలు గారు చూపిస్తున్నప్పుడు ప్రభు బిడ్డలంగా మనము దేవుని కొరకు చూపించే విధేయత ఎంత అనేది ఒకసారి ప్రశ్నించుకోవాలి. పౌలు గారు చెల్లిస్తున్న వెల, విధేయత కొరకే తాను చెల్లిస్తున్న వెల ఎంత గొప్పది అని అంటే తన ప్రాణమే అని కూడా మనం చెప్పొచ్చండి. అయితే ఎంత వెల చెల్లించడానికి గల కారణాలు పరిశుద్ధ లేఖనాల్లో నుండి కొన్ని వచనాల ద్వారా మనము పరిశీలించగలిగినట్లయితే మనము సత్యాన్ని గ్రహిస్తాము ప్రియులారా. అది తిమోతికి వ్రాస్తున్న మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదహారవ వచనము. అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపి అయిన నాయందు కనబరుచునట్లు నేను కనికరింపబడితిని. ప్రియులారా, ఈ వచనంలో మనం గమనించినప్పుడు పౌలు గారు చెప్తున్నారు, నేను ప్రధానమైన పాపిని. ఏ ఒక్కరు కూడా ప్రియులారా నేను పాపిని అని చెప్పడానికి అంత ఇష్టపడరు. కానీ అతను పాపి, ఈమె పాపి అని చెప్పడానికి చాలా త్వరపడుతూ ఉంటాము. కానీ పౌలు గారు నేను పాపిని, నేను పాపాత్ముడను అని మాత్రమే చెప్పడం లేదు. పాపుల యొక్క లిస్ట్ అంతా తీసుకుంటే ఎంతమంది పాపులు ఉన్నారు అనే సంగతిని గనక ఒక లిస్టు చేస్తే గనక అందులో మొదటి సంఖ్యకు వ్రాయబడిన పేరు తనదే అని చెప్తా ఉంటారు ఆయన. అంటే ప్రధానమైన పాపిని నేను, పాపులలో మొదటివాడను నేను. నిజంగా స్నేహితులారా, కొన్నిసార్లు మనము పరిశుద్ధుల్లో మొదటి వారముగా ఎంచుకుంటాము, మంచివారిలో మొదటి వారముగా ఎంచుకుంటాము, నీతిమంతుల్లో మొదటి వారముగా ఎంచుకుంటాము. కానీ పౌలుకు తెలుసండి తన జీవితము ఎలాంటిదో. అందుకనే చెప్తున్నాడు, నేను పాపులలో ప్రధానుడను. ఇంతకీ ఆయన చేసిన పాపాన్ని మరుగు చేసుకుంటున్నాడా లేక తెలియపరిచారా అని ఆలోచన చేస్తే పన్నెండవ వచనంలో వ్రాయబడింది, పూర్వము దోషకుడను, హింసకుడను, హానికరుడను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన తన ప్రా పాపాన్ని దాచుకోవడం లేదు, చెప్తున్నాడు. ఒకప్పుడు నేను ఎవరిని అనంటే దూషించిన వాడిని, హింసించిన వాడిని, హాని చేసినటువంటి వాడిని. ఎవరిని దూషించాడు, ఎవరిని హింసించాడు, ఎవరికి హాని చేశాడు? దమస్కు పట్టణ పొలిమేరలో ప్రభు చెప్పాడు, సౌలా సౌలా నీ వేళ నన్ను హింసిస్తూ ఉన్నావు అనగా పరోక్షంగా దేవుణ్ణి హింసించిన వాడు, దేవుని నామాన్ని దూషించిన వాడు, దేవుని సంఘానికి అనగా సంఘం అనే శరీరానికి హానికరముగా జీవించినటువంటి వాడు. అలాంటి భయంకరమైన పాపపు జీవితాన్ని జీవించిన పౌలును దేవుడు క్షమించాడు అనే విషయం ఆయన తన జీవితంలో మర్చిపోలేకపోతా ఉన్నాడు. ఇంత ప్రధానమైన పాపి పట్ల దేవుడు ఎంత ప్రేమ చూపించాడే. క్షమించడం మాత్రమే కాదు, రక్షించడం మాత్రమే కాదు ప్రియులారా, ఆయన తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా నన్ను ఎంచుకున్నాడు అని చెప్తా ఉన్నాడు. ఒక శ్రేష్టమైన అపోస్తలత్వంలోనికి పౌలు గారిని పిలుచుకున్నాడు. అసలు ఊహించలేకపోతున్నాడు. ఘోరమైన పాపిని తీసుకుని వచ్చి పరిశుద్ధునిగా మార్చి పరిచర్యను అప్పగించడం అనేది ఈ రీతిగా తను మర్చిపోగలడు.
ఏ రీతిగా దాన్ని తక్కువగా ఆలోచన చేయగలడు ప్రియులారా? అందుకని ఆయన కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు నుండి చదివినట్లయితే కొన్ని ఆలోచనలు మనకు తెలియచేస్తున్నారు. క్రీస్తు ప్రేమ మమ్ములను లేకపోతే నన్ను బలవంతం చేయుచున్నది. ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక అందరూ మృతి పొందిరనియు, జీవించువారు ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము. దేవుని బిడ్డలారా, ఈ రెండు వచనాల్లో మనకు తెలుస్తున్న సత్యం ఏమిటంటే, యేసయ్య నా కొరకు చనిపోయారు, నేను రక్షించబడ్డాను అనంటే, నేను క్షమించబడి ఉన్నాను అనంటే, నా పాపము నుండి నాకు విమోచన కలిగింది అనంటే, నేను పరిశుద్ధపరచబడి ఉన్నాను అనంటే కేవలం యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణ త్యాగము ద్వారానే నా జీవితంలో ఇది సంభవించింది. మన యేసయ్య ప్రధాన పాపినైన నా కొరకు చనిపోయినప్పుడు, దూషకుడను, హింసకుడను, హానికరుడనైనటువంటి నన్ను విమోచించడానికి తన అమూల్యమైనటువంటి ప్రాణాన్ని త్యాగం చేసినప్పుడు, ఆయన యవన రక్తాన్ని నా కొరకు చిందించినప్పుడు నేను ఆయన కొరకు జీవించకుండా ఎలా ఉంటాను? ఆ ప్రభువు కొరకు నా జీవితాన్ని అర్పించుకోకుండా ఎలా ఉంటాను? కనుక పౌలు గారు చెప్తున్నారు, శ్రమ కొరకు మాత్రమే కాదు, నా ప్రాణాన్ని పెట్టడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను, వెనుకాడను అని చెప్తా ఉన్నారు. ఆయన ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నప్పుడు మొదటి అధ్యాయంలో చెప్పారు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే ప్రభు కోసం నాకు లాభమే. దేవుని బిడ్డలారా, ఎంత సమర్పణ, ఎంత విధేయత! తన ప్రాణాన్ని ప్రేమించిన వాడు కానే కాదు, తన జీవితాన్ని హత్తుకున్నవాడు కానే కాదు, ప్రభు కోసం తన ప్రాణాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడిన వాడు, ప్రభుని హత్తుకుని తన దేహాన్ని అంతగా ప్రేమించినటువంటి వానిగా పౌలు గారు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారండి. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. పౌలు భక్తుని జీవితంలో యేసుక్రీస్తు ప్రభు కొరకు తను ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. తన జీవితాన్ని దారబోయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన కొరకు క్రీస్తు ప్రభువు చేసిన కార్యమే నీ కొరకు నా కొరకు కూడా చేశారు కదా. ప్రధాన పాపిగా ఉన్న తనను కరుణించిన దేవుడే పాపపు జీవితంలో జీవిస్తున్న మనలను కూడా ప్రభు కరుణించారు కదా. తనను తనను క్షమించిన దేవుడే మనలను కూడా క్షమించారు కదా. రక్షణ కలుగు చేసినటువంటి పౌలు గారికి దేవుడు మనకు కూడా రక్షణ కలుగు చేసి ఉన్నారు కదా, మనను అంగీకరించారు కదా. మరి మనమెందుకు పౌలు గారి వలె దేవుని కొరకు విధేయత కలిగి జీవించలేకపోతున్నాము? మరి మనమెందుకు ఒక బలమైన తీర్మానము దేవుని కొరకు చేసుకోలేకపోతున్నాను? ప్రభువా, ఈ జీవితం మీ కొరకే నాయన, నేను మీ కొరకు మాత్రమే జీవిస్తాను, బ్రతుకుట అంటే మీ కొరకు మాత్రమే ప్రభు అని మనం ఎందుకు ఎంచుకోలేకపోతున్నాము ప్రియులారా? ఒకసారి ఆలోచన చేద్దాం. ప్రభు మన కొరకు చెల్లించిన వెల అది మనము ఇంత అంత అని చెప్పలేము. అందుకనే పౌలు గారు చెప్తున్నారు, ఆ వెలను నేను గుర్తించాను కనుక, ఆ ప్రేమను నేను రుచి చూశాను కనుక, ఆ క్షమాపణను నేను అనుభవిస్తున్నాను కనుక నా ప్రభు కోసం మరణించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పారు. ఒకసారి ఆలోచన చేద్దాం, యేసయ్య కొరకు జీవిస్తున్నామా? నీ కొరకు మరణించిన ప్రభువు నామ మహిమ కొరకై మనం జీవించగలుగుతున్నామా? ఎలాగండి యేసయ్య కొరకు జీవించడం? ఆయనను గురించి సాక్ష్యం ఇవ్వడం ద్వారానే కదా, యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమను పంచుకోవడం ద్వారానే కదా. యేసయ్య ఏ రీతిగా నశించిపోతున్న మనలను వెదకి రక్షించుకొని ఉన్నారు, ఎంతో శాశ్వతమైన ప్రేమను చూపించి ఉన్నారు, ఎంత గొప్ప వాత్సల్యత మన పట్ల కనబరిచి ఉన్నారు. మర్చిపోకుండా ఉన్నట్లయితే మనం ప్రభు కొరకు జీవించకుండా మౌనంగా ఉండలేము ప్రియులరా. ఈనాడు చూడండి, మనం ఎంతో మందిని కలుసుకుంటున్నాము, మరి వారి మధ్యన క్రీస్తు కొరకు జీవిస్తున్నామా? ఎన్నో స్థలాలకు వెళుతున్నాము, వాటి దగ్గర మనం ప్రభు కొరకు జీవిస్తూ ఉన్నామా? పౌలు గారు యెరూషలేముకు వెళుతూ ఆయన వెళుతున్న ప్రతి స్థలములోనూ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను ప్రకటిస్తూనే ఉన్నారు, ఆయన ప్రకటిస్తూనే ఉన్నారు. కనుక ఈ ఉదయకాలం ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు కొరకు మన జీవితాన్ని అర్పించుకోకుండా ఆయన కొరకు జీవించడం సాధ్యం కాదు అనే విషయాన్ని మనం గుర్తించాలి. మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించని వాడు నాకు పాత్రుడు కాడు అని ప్రభు చెప్పారు. అనగా త్యాగపూర్వకమైనటువంటి జీవితం మనలో లేకపోతే, సిలువ అనుభవంతో కూడా జీవితాన్ని మనం జీవించకపోతే మనం దేవునికి చెందిన వారము కాకపోతాము ప్రియులారా. అందుకనే ఈ వేకువజామున ఈ పరిశుద్ధ దినమందు పౌలు గారు చెప్తున్న మాటలను ఒకసారి ఆలోచన చేద్దాం. నేను శ్రమపడుటకు మాత్రమే కాదు, నా యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు మరణించడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని అన్నారు. మరి మనము దేని కొరకు సిద్ధంగా ఉన్నాము? దేవుని ఆశీర్వాదాలు పొందడానిక, దేవుని ద్వారా అభివృద్ధిని చూడడానిక, దేవుని ద్వారా విస్తరించడానిక, దేవుని ద్వారా మేలులు పొందుకొనడానిక, సుఖ సంతోషాలతో జీవించడానిక, లేక యేసయ్య కొరకు జీవించడానిక? దేనికి సిద్ధంగా ఉన్నాం ప్రియులారా? మనం ఒకసారి ఆలోచన చేద్దాం.
పౌలు గారు చూపించిన ఈ అమూల్యమైన విధేయత మనం కూడా ప్రభు పట్ల చూపిస్తే ఆ జీవితం ఎంత బాగా ఉంటుంది, దేవునికి ఎంత మహిమకరంగా ఉంటుంది. కనుక ప్రభు త్వరగా రాబోతున్నారు ప్రియులారా. మళ్ళా మనము దేవునికి సజీవ యాగంగా సమర్పించుకుందాం. మనం కూడా చెప్దాం, ప్రభువా మీ కొరకు నేను జీవిస్తాను నాయన, ప్రభువా మీ కొరకు అవసరమైతే ఈ జీవితాన్ని నేను అర్పణగా బలిపీఠం మీద పెడతాను ప్రభువా, ఇది మీదే నాయన అని చెప్పగలిగే కృప మన అందరికీ కావాలి. దాని కొరకు తప్పకుండా మనం ప్రార్థించాలి. ఆ ధన్యత మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన తండ్రి దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ వేకువజామున మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడుతున్నారు. పౌలు భక్తుని మాటలు వింటున్నప్పుడు ప్రభువా మా హృదయం ఎంతగానో వేదన చెందుతుంది నాయన. ఎందుకంటే మేము ఆ రీతిగా లేము గనుక నాయన. పౌలు జీవితంలో తను ఏ స్థా స్థితిలో నుంచి, ఏ స్థాయిలో నుంచి ఏ స్థితిలోనికి మీ ద్వారా నడిపించబడి ఉన్నాడు జ్ఞాపకం చేసుకొని నేను ప్రభు కొరకు చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని చెప్పగలిగాడు. దేవా, మేము మీ కొరకు జీవించలేకపోతున్నాము, క్షణమైనా జీవించలేకపోతున్నాము, ఒక దినమైనా మీ కొరకు జీవించలేని వరముగా ఉంటున్నాం ప్రభువా. కానీ మీ పేరే పెట్టుకున్నాము తండ్రి, క్రీస్తు బిడ్డలు అని, మీ ద్వారానే పిలువబడుతున్నాం ప్రభువా, విశ్వాసులు అని చెప్పి. కానీ మీ కొరకు జీవించేది ఏం కనిపించట్లేదు నాయన. మమ్మల్ని క్షమించమని ప్రార్థన చేస్తున్నాము. మీ కొరకు రోషం కలిగి బ్రతకడం మాకు నేర్పించండి. త్యాగపూర్వకమైనటువంటి జీవితాలు మాకు ఇవ్వండి ప్రభువా. ఇది మీ జీవితమే ప్రభువా, మీరిచ్చినదే నాయన, మీరు వెలపెట్టి కొన్నదే ప్రభువా. మీకు స్తోత్రాలు నాయన. ఇది మీకు తప్ప నాయన లోకానికి చెందకూడదు మా తండ్రి. మీకు స్తోత్రాలు. వాక్యం వినడం మమ్మల్ని అందరినీ కూడా మీ ఆత్మ ద్వారా సంధించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మేము మీ కొరకు జీవించాలి ప్రభువా, ఆ జీవితం మాకు ఇవ్వండి. వాక్యం విన్న వారందరినీ ఆశీర్వదించండి. వారికి వారి కుటుంబాలకు క్షేమము దయచేయండి. ప్రతి ఒక్కరూ కూడా మేము దేవునినే సేవిస్తాము అనే అనుభవంలోనికి తీసుకుని రమ్మని ప్రార్థిస్తున్నాను. దైవజనులను దీవించండి ఆయన. ఈ దినమందు వారు చేస్తున్న పరిచర్య అంతటిలోనూ కూడా మీ ఆత్మ నడిపింపును వారికి అనుగ్రహించండి, ఆశీర్వదించండి. కుటుంబాలను క్షేమముతో నింపండి. మీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలము అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.